ఆత్మదేవుడా అభిషేకిం.
పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం యేసు నీ ఆత్మతో అభిషేకించు. యోహాను శుభవార్త ఇరవయో అధ్యాయంలో యేసు ప్రభు వారి మీదకు శ్వాసను ఊది పవిత్రాత్మను పొందుడు అన్నారు. ఒక వ్యక్తి జీవితం దేవుని ఆత్మతో ముడిపడి ఉంది ప్రియులారా. ఏ వ్యక్తి అయితే పవిత్రాత్మతో నింపబడి ఉంటాడో ఆయన జీవన శైలి ప్రత్యేకించి ఉంటుంది. మన ప్రవక్తలందరి జీవితాలను చూసినట్లయితే ఏలియా దేవుని ఆత్మతో నిండి గొప్ప అద్భుత కార్యాలు చేశాడు. ఏ రీతిగా అంటే నాలుగు వందల యాభై మంది బాలు దేవతల మధ్యలో ఉండి ఆయన సవాలు విసిరి నా దేవుడే నిజమైన దేవుడని ఆయన అద్భుత కార్యాలు చేసాడు ప్రియులారా. ఇక మనం చూసినట్లయితే ఎజెకియేలు గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయంలో ఎండిన ఎముకల్లోనికి దేవుని ఆత్మ వెళ్ళినప్పుడు గొ ఒక నూతన సైన్యంగా మార్చింది. అందుకే యేసు ప్రభు జీవితాన్ని మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఆది నుండి కూడా ప్రభు జీవితంలో పవిత్రాత్మ నిరంతరం తారాడుతూ ఆయన గొప్ప కార్యాలను మనకి విశదపరుచుతుంది. సో మనం ఏ రీతిగా దేవుని ఆత్మలో ఎదగలము అంటే, మొదట నీవు నేను యేసు ప్రభు ఆత్మ ద్వారా నూతన సృష్టిగా తయారవుతాం. పునీత పౌలుడు రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, మీలో ఎవరైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమవుతుంది. యేసు క్రీస్తుతోనే మనందరికీ నూతన జీవితం ప్రారంభమవుతుంది. నూతన మనుషులుగా తయారవుతాం, నూతన సృష్టిగా తయారవుతాం. అది పవిత్రాత్మ శక్తి ద్వారా. కావున ప్రియులారా, ఆ నూతన సృష్టిగా నీవు నేను మారాలని, ఆ యేసు ప్రభు ఆత్మ మనందరిపై ఉండాలని నిరంతరం కృషి సలపాలి. అందుకే యేసు ప్రభు యోర్దాన్ నదిలోకి వెళ్ళినప్పుడు పవిత్రాత్మ ఆయనపై దిగి వచ్చి, ఇదిగో ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను చూసి నేను ఆనందించుచున్నాను అని చెబుతుంది ప్రియులారా. సో పరిశుద్ధ ఆత్మ ఏ వ్యక్తి అయితే, యేసుని ఆత్మ ఎవరితో అయితే ఉంటుందో దేవుడు వారిని చూసి సంతోషిస్తాడు. దేవుని ఆత్మ నాతో ఉందని ఎలా తెలుస్తుంది ఫాదర్ అంటే, పునీత పౌలుడు గలతీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి చూసినట్లయితే, ఆత్మకార్యములు ఏవనా, ఆత్మఫలములు ఏవనా, ప్రేమ, ఆనందము, శాంతి, సమాధానము, ఓర్పు, దయ, నిగ్రహము, సాత్వికత, ఇవన్నీ కూడా ఆత్మ ఫలాలు. సో పరి యేసుని ఆత్మ నీతో ఉంది అంటే నీవు ప్రేమను కలిగి జీవిస్తున్నావా లేదా, నీవు శాంతితో జీవిస్తున్నావా లేదా, నీవు సమాధానముతో జీవిస్తున్నావా లేదా, యేసుని ఆత్మతో నీకు అభిషేకం ఉందంటే ఈ గుణాలన్నీ కూడా మనలో క్లియర్గా స్పష్టంగా ఇతరులకి కనిపిస్తాయి. ఉదాహరణ చూసినట్లయితే దేవుని ఆత్మను కలిగిన స్టీఫెన్ గారు శత్రువులను క్షమించగలిగారు. తన రాళ్లతో కొట్టేవారిని కూడా క్షమించి ఒకే మాట అంటున్నారు, తండ్రి ఈ ఆత్మ ఈ పాపం వారి మీద మోపకమని. కావున ప్రియులారా, మొదటగా యేసుని ఆత్మ నీ యందు ఉంటే నూతన సృష్టిగా తయారవుతావు. రెండవదిగా యేసుని ఆత్మ నీతో ఉంటే ఆత్మ ఫలాలలో ఎదగడం ప్రారంభిస్తావు. మదర్ తెరేసాను చూసిన, మన పునీతులందరినీ వారి జీవితాలు చదివిన ఈ సుగుణాలు స్పష్టంగా వాళ్ళ జీవితాల్లో మనకు కనబడుతుంటాయి ప్రియులారా. ఇక మూడవది, యేసు ప్రభు ఏ కార్యం చేసినా దేవుని ఆత్మతో, దేవుని తండ్రి దేవుని ఆత్మ ఆయన మీద ఉండి గొప్పగా కార్యాలు, దెయ్యాలు ఏమని యేసు ప్రభుని స్తుతించేయంటే, నీవు సజీవ దేవుని కుమారుడువు క్రీస్తువు, మాతో నీకేమి పని అని దెయ్యాలు బహిరంగంగా యేసు ప్రభు గురించి ప్రకటించేయి. దేవుని ఆత్మను కలిగినప్పుడు దెయ్యాలు సైతం మనలో ఉన్న శక్తిని గుర్తించగలుగుతాయి ప్రియులారా. యేసుని ఆత్మ నీలో ఉంటే సాతాను గడగడలాడుతుంటుంది. లోకములో వ్యక్తుల్లా జీవించవు, ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా జీవిస్తావు. దీనినే పునీత పౌలుడు ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనస్తత్వాన్ని మీరు ధరించండి అంటున్నాడు. అవును ప్రియులారా, యేసుని ఆత్మ మనతో ఉన్నప్పుడు, యేసు ప్రభు మనల్ని అభిషేకించినప్పుడు, ఆ ప్రభు మనలో ఉన్నప్పుడు మనం క్రీస్తు మనస్తత్వాన్ని ధరించి ఉంటాము. యేసు ప్రభు అడుగడుగు జీవితంలో మనం ఎక్కడ చూసినా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు. లూకా శుభవార్త నాలుగవ అధ్యాయంలో ఆయన చదివినది, ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకు, బందీలకు విడుదలని ఇచ్చుటకు అని ఆయన ఎప్పుడైతే చెప్పి ఉన్నారో ఆ ఆత్మీయ కార్యాలన్నీ ప్రభు చేశారు. దే యేసు ప్రభు ప్రియమైన బిడ్డగా ఆయన ఆత్మను నీవు నేను కలిగి ఉన్నప్పుడు మనం కూడా దేవుని ఆత్మ నాపై ఉన్నదని చెప్పగలుగుతుంటాము. యేసు ప్రభు అడుగడుగు జీవితంలో ప్రేషిత కార్యాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఎల్లప్పుడూ ఆ పవిత్రాత్మ కార్యాలు ఆయన ప్రజలకు తెలియజేసేవాడు. కాబట్టి ప్రియులారా, యేసుని ఆత్మతో నీవు నేను అభిషేకించబడుతూ ఆ ఆత్మను ఇతరులకు మనం చూపించగలిగినప్పుడే మనం నిజమైన క్రైస్తవులుగా జీవించగలుగుతాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.